ఇదంతా నేను గమనించి, అంటే ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత 6 నెలల అయిన తర్వాత ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డి పైన మాట్లాడే ధైర్యం లేనటువంటి సమయంలో ఏ పార్టీ వ్యక్తి కూడా ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. మొట్టమొదటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సొంత దోపిడీకి గురి చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడిన ఏకైక మొట్టమొదటి వ్యక్తి VishnukumarRaju. మనం ఎట్టి పరిస్థితుల్లోని జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయాలి, లేకపోతే రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి చేసేస్తాడు. వచ్చే ఎలక్షన్స్లో మనం కలవాలి అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలో మీ VishnukumarRaju. దీంట్లో నా స్వార్థం ఏమి లేదు. నాకేదో వ్యక్తిగతంగా ఎమ్మెల్యే అయిపోతాము లేకపోతే ఇంకొక పదవి వస్తుంది అనేది కాదు. ఇటువంటి దుర్మార్గుడిని, దుర్మార్గపు మనస్తత్వం కలిగిన వ్యక్తిని గనక మనము బయటికి పంపించకపోతే మళ్ళీ ఇంకొకసారి పొరపాటుని జగన్మోహన్ రెడ్డి గారు గనక ముఖ్యమంత్రి అయితే మన పిల్లల భవిష్యత్తుకి ఉరితాడు వేసిన దాంతో సమానమైపోతుంది.